ప్లేస్ ఖాళీ లేదలా. దొరికింది. దొంగ సచ్చినోడు బట్టలు బాగానే ఉతికాడు, మళ్ళీ ఉతుక్కుంటాడులే. క్లిప్పులు కూడా పెట్టుకున్నాడు సచ్చినోడు.
1:3 కలిపేశాం. ఆహా, ఇప్పుడు నకిలీ మద్యం తయారైంది. ఇది నింపాలంటే ఖాళీ క్వార్టర్ బాటిల్స్ కావాలి కదా, ఇప్పుడు ఎలా?
ఇదేంటి చెత్తబట్టలు అడ్డంగా వేశారు? ఆయే, డౌట్ లేదు, దీని పనే. అంకల్,
ఎవరబ్బా చూద్దాం. ఏంటా అలా అరిచావు?
ఏంటివి?
బట్టలు, ప్యాంట్లు, షర్ట్లు.
అవే కిందికి ఎలా వచ్చాయి?
నాకేం తెలుసు.
అబ్బే మీరు కాదండి, ఈ లెక్క పెడితే పారేసింది వీటిని.
ఏ, నీ బట్టలతో నాకేం పని? తాడు ఖాళీగా ఉంది అందుకే ఆరేశాను. గాలికి పడుంటాయి, దానికెందుకు ఎదోగోలా?
అవును, గాలికి పడుండొచ్చు కదా.
గాలికి ఎలా పడతాయండి క్లిప్లు పెడితేను? ఇదే పడేసి ఉంటుంది.
ఏ, అది ఇది అంటే మర్యాద దక్కదు, ఏమనుకుంటున్నావు?
అబ్బబ్బా, ఆపండి మీ గొడవ.
అవును, నేనే పడేశాను, ఇప్పుడేంటంట?
Problem solve.
చెప్తానే, నీ పని చెప్తాను.
ఆత్రేయ, ఆరుద్ర, సినారే. రఘుకి ఇన్స్పిరేషన్ ఎవరో గానీ కవులందరినీ గుర్తు చేస్తూ చాలా బాగా రాశాడు.
సార్ నమస్తే సార్.
ఎవరమ్మా నువ్వు?
నా పేరు మంగా అండి. కో డైరెక్టర్ సరిత గారు పంపించారు.
ఓ, మంగా అంటే నువ్వేనా? అక్కడ మా అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నాడు, వెళ్ళి కలువమ్మా.
అలాగే సార్. సార్,
నువ్వేంటి ఇక్కడికి వచ్చావు?
ఈ సినిమాలో ఏదో వేషం ఉందని సరిత గారు పంపించారు.
అబ్బా
రగన్న, డైరెక్ట్ గారు సీన్ పేపర్ ఇమ్మన్నారు.
సరే, ఈ డైలాగ్ చెప్పు.
నిన్ను చూసిన రోజు నుండి నేను నిన్ను మరువలేకపోతున్నాను. నిద్ర పట్టడం లేదు, ఆకలి వేయటం లేదు, నన్ను నేను మర్చిపోతున్నాను. నిజంగా చెప్పాలంటే I love you.
ఎంతసేపు చెప్పు. ఏంటి
దీంట్లో ఉంది.
క్యాట్వాక్ వచ్చా?
రాదు.
ఎందుకమ్మా ఓ ఎర్ర బస్సుకి ఎగేసుకుంటూ వచ్చేస్తారు?
రఘు రెడీయా?
Ready sir. సరే పద.
Get ready. Raghu, ఆ అమ్మాయి బాగుంది, ముందు వరుసలో పెట్టొచ్చు కదా.
ఆ అమ్మాయికి డైలాగ్ చెప్పడం రా సార్.
ఏమిటోనయ్యా, అందంగా ఉండేవాళ్ళు డైలాగ్ చెప్పలేరు, డైలాగ్ చెప్పేవాళ్ళు అందంగా ఉండరు. సరే టేక్ చేద్దాంరా.
ఏయ్, నాకు డైలాగ్ రాదని నీకెప్పుడైనా చెప్పానా?
సైలెన్స్.
ఎవరయ్యా జూనియర్ ఆర్టిస్ట్ సప్లైరు?
ఎవరు దబ్బా కారు? డైరెక్టర్ అన్న వచ్చాడా?
ఏం మంగా?
మంగా, యాక్షన్ బాగా చేసావా?
అమ్మాయి అంటే కోపం వెళ్ళిపోయింది.
అంకుల్ ఈ రోజు మంగ యాక్టింగ్ చేసింది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇప్పటివరకు హుస్సేన్ సాగర్లో బుద్ధిరే చేశాడు, మళ్ళీ మనం మంగ చేసింది. కళ్ళు చెదిరిపోయి అనుకోండి. ఈ ఆనంద సమయంలో వెళ్ళి పార్టీ అడగండి.
ఎవరు? మన మంగే. నాకు ముందే తెలుసు అమ్మాయి పెద్ద యాక్టర్ అవుతుందని.
ఇవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు, కానీ ముందు ఫ్రీగా వచ్చే పార్టీ గురించి అడుగుదాం. వదిలితే మిస్ అయిపోతుంది నా వయసులాగా. పదండి. మంగతాయారు, మాకు పార్టీ ఇవ్వాలమ్మా.
పార్టీ కావాలా? ముందు బయటకెళ్ళండి.
అయ్యో, మీ ఏదో కక్కుర్తి మండిపోను. పార్టీ ఏమో గాని ముక్కుపోయింది. ఏ పద.
చి చి చి.